అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనము ఈ వీడియోలో అంత్యానుప్రాసాలంకారం గురించి నేర్చుకుందాం. అంత్యానుప్రాసాలంకారం అంటే ఏంటిది? ఒకే అక్షరం లేదా రెండు మూడు అక్షరాలు వాక్యం చివర మాటిమాటికి వస్తే దాన్ని అంత్యానుప్రాసాలంకారం అని అంటారు. ఒకే అక్షరం లేదా రెండు మూడు అక్షరాలు వాక్యం చివర మాటిమాటికి వస్తే దాన్ని అంత్యానుప్రాసాలంకారం అని అంటారు. అంటే ఏంటిది? పదాల చివర కానీ, పాదాల చివర కానీ, వాక్యాల చివర కానీ ప్రాస వచ్చేటట్లు వస్తే అంత్యానుప్రాస అని అంటారు. అదేంటో చూద్దాం. అశోకవనమున సీత విలపించిన శోకము చేత. ఏమన్నాడు? పదాల చివర కానీ, పాదాల చివర కానీ, వాక్యాల చివర కానీ ప్రాస వచ్చేటట్లు వస్తే అంత్యానుప్రాస. ఇక్కడ ఏమొచ్చింది మనకి? అశోకవనమున సీత విలపించిన శోకము చేత ప్రాస వచ్చింది చూడండి, సీత చేత. అర్థమైంది అనుకుంటాను. పాదాల చివర వచ్చింది ఇక్కడ. అశోకవనమున సీత విలపించిన శోకము చేత అంత్యానుప్రాస. అంత్య అంటే చివర, ప్రాస. వివరణ: పై ఉదాహరణలో సీత చేత అనే ప్రాసాక్షరాలు పాదాల చివర వచ్చాయి. అశోకవనమున సీత ఒక పాదము, విలపించిన శోకం చేత రెండవ పాదం. సీత చేత పాదాల చివర వచ్చాయి. ఇవి ప్రాసాక్షరాలు అని అంటారు. ఇది అంత్యానుప్రాసాలంకారం. అంత్య అంటే చివర, ప్రాస అని అంటే ఇలా ప్రాస కలవడం. రెండవ ఉదాహరణ చూడండి. తలుపు గొల్లెం హారతి పల్లెం గుర్రపు కల్లెం. దీంట్లో లే అనే లెం అనే అక్షరము చాలాసార్లు వచ్చింది, అంటే చివర వచ్చింది. అంత్య అంత్యప్రాస చివర లైన్గా వచ్చింది కాబట్టి ఇది అంత్యప్రాస అని అంటారు. మూడవది, కొందరికి రెండు కాళ్ళు, రిక్షా వాళ్ళకి మూడు కాళ్ళు. ఇక్కడ కాళ్ళు కాళ్ళు మనకి పాదం చివర వచ్చాయి కాబట్టి ఇవి అంత్యానుప్రాసాలంకారం. నెక్స్ట్, నగారా మోగిందా నయగారా దుమికిందా. నగారా మోగిందా నయగారా దుమికిందా. ఇక్కడ చూడండి ప్రాస వచ్చింది, మోగిందా దుమికిందా. ఇది కూడా అంత్యానుప్రాస. అంత్యము చివర వచ్చింది కాబట్టి అంత్యానుప్రాసాలంకారము. ఏంటిది అంత్యానుప్రాస అంటే ఒకసారి చూడండి. ఒకే అక్షరం లేదా రెండు మూడు అక్షరాలు వాక్యం చివర మాటి మాటికి వస్తే దాన్ని అంత్యానుప్రాసాలంకారం అని అంటారు. అది పదాల చివర కానీ, పాదాల చివర కానీ, లేదా వాక్యాల చివర కానీ వస్తే దాన్ని అంత్యానుప్రాస అని అంటారు. పాదాలు పద్యంలో ఉంటాయి, పదాలు తెలుసు మీకు, వర్డ్స్. వాక్యాలు అని అంటే సెంటెన్స్ చివర. ఇక్కడ మనకి లెం లెం అక్షరం వచ్చింది. చేత సీత పదాలు, కాళ్ళు కాళ్ళు, మోగిందా దుమికిందా. ఈ విధంగా మనకి అంత్యానుప్రాస.